హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మమ్మీ ఏం చేస్తున్నావే?
బొబ్బరి పప్పు పడతాను నాని.
బొబ్బరి పప్పు అయితే పడుతుంది గ్యారెలు చేయడానికా? వావ్, ఇక్కడైతే మాకు గ్యారెల కోసం అయితే బొబ్బరి పప్పు పడుతుంది అన్నమాట. అలాగే మా మమ్మీ పూజ కూడా చేసేసుకుంది చూడండి. పొద్దున్నే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దేవునికి అయితే దీపం అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే ఈ రోజు ఫెస్టివల్ కదా. అండ్ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, మీకంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ మా డాడీ ఏం చేస్తుండో చూసేద్దాం రండి. మొత్తానికి మా ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అక్కడ మమ్మీ అయితే వంటకాలతోనైతే స్టార్ట్ చేసిందన్నమాట. దసరా అంటేనే వంటలు కదా, మంచిగా వేడివేడిగా గ్యారెలు అయితే చేసి పెడుతుంది. అలాగే ఈరోజు కంచుడు పెట్టాలంటారు కదా, కంచుడు పెట్టాలంటే మనకి కట్టెల పొయ్యి కావాలి కదా. దానికోసం అయితే మా డాడీ ఇక్కడ ఏం చేస్తుండో చూ. మా డాడీ అయితే ఇక్కడ కట్టెలు అయితే కొడుతుండు. ఖచ్చితంగా కంచుడు పెట్టాలంటే మనకి కట్టెలు కావాల్సిందే కదా, దానికోసం అయితే కట్టెలు అయితే కొడుతుండు. బాగానే కష్టపడుతున్నావు డాడీ.
మళ్ళీ చిన్న బంగారు కూడా.
ఇంకా పచ్చి ఎందుకు కొడతావు మరి? పచ్చిగా ఉన్నాయా ఎక్కడైనా మండుతాయా?
దిగేస్తా.
అగల మస్తు కట్టెలు ఉన్నాయి, అవి కొట్టుపో. అవి మొత్తం అవే కట్టెలు కదా.
బాత్రూంలో.
బాత్రూంలో తలుపు ఉన్నదట అక్కడ, తలుపు అది అక్కడ కట్టెలు ఉన్నాయట అక్కడ, అవి తీసుకొచ్చి కొట్టు. ఇది మా మాడి చెట్టు. ఈ మాడి చెట్టుని నేనే పెట్టిన. 5 years తర్వాత కాచింది. ఇది బెంగన్పల్లి మాడి చెట్టు అన్నమాట. భలే కాయలు కాస్తాయి, కిందికే ఉంటాయి, మన చెయ్యికి అందుతాయి తెలుసా, మంచిగా కింద తెంపుకొని తినచ్చు. అండ్ మా మమ్మీ కరివేపాకు తీసుకురమ్మంది కదా, కరివేపాకు అయితే మా కరివేపాకు చెట్టుని అయితే చూపిస్తా ఇప్పుడు మీకు. మొత్తం చూడండి కరివేపాకు చెట్టు మొత్తం ఎలా అయిపోయిందో. ఇది వచ్చేసి మా కరివేపాకు చెట్టు. గ్యారెలలో వేయడానికి కరివేపాకు కావాలి కదా. బా స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు, మస్తున్నది స్మెల్. కానీ ఆకంతా పురుగులు పట్టింది మొత్తం. ఈ వర్షాకాలం వస్తే చాలు మొత్తం చెట్లకు మొత్తం పురుగులు అన్ని, ఆకంతా ఖరాబ్ అవుతుంది చూడండి. మొత్తం చెట్టు ఎట్లా పెరిగినాయి అంటే మామూలుగా పెరగలే చెట్లు.
ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర వెళ్ళి చూద్దాం. ఇవైతే బాగా లేవు, ఆ చెట్టు దగ్గర వెళ్ళి చూద్దాం మనకు కరివేపాకు దొరుకుతుందో లేదో. చూడు డాడీ, మంచి ఎండి ఉన్నది కట్టే, ఇదైతే మంచిగా మండుతుంది కట్టెలు పొయ్యి.
బర్ర బరమండుతుంది. ఇది మొత్తం టేకి కాదండి.
టేకి కాబట్టి మంచిగా మండుతుంది కదా.
మంచిగా మండుతుంది, బలంగా ఉంటుంది టేకు కూడా. ఇది మస్తు అయిపోతుంది మనం ఎన్ని కాసుకున్నా అన్ని గ్యాస్ పెట్టి ఇప్పుడు.
మంచిగా గ్యారెలు అన్నీ కాలుతాయి ఇక.
ఇంకా మొత్తం అప్పాలు పూలు.
ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు? ఇప్పుడు పెట్టకు, అప్పాలు చేసేటప్పుడు. అయిపోయినాయి మమ్మీ మిక్సీ పట్టుడు.
జాగ్రత్త సిటీ కరివేపాకు.
కరివేపాకు ఇక్కడ మంచి లేదు డాడీ, ఇక్కడ తెంపేవుదా, ఈ చెట్టు తెంపేవుదా, అందుతుందా? పైన చూడు ఎంత మంచిది ఉందో, పైన ఉంది చూడు డాడీ. అందుతే తెంపు, అందకపోతే అవసరం లేదులే. ఆ కొమ్మ నిగ్గు మంచిగా గట్టిగా మెల్లగా కొంచెం తెంపు, అంతగానం అవసరం లేదు. ఆ పైన మంచిగా ఉంది చూడు, లేతది. అది బాగుంది. వా, ఇక్కడ చూడు ఎంత బాగుందో. నేను తెంపుతావు అట్లనే అంపు అంపు కిందికి అంపు. ఇది కదా కావాలి.
ఈ రాయసం అంకుల్కి ఎక్కువ ఇవే తెంపు. రాయసం తెంపు.
తెంపాలా?
రాయసం అంకుల్ ఎక్కువ ఇవే పాపం. ఏడ దొరుకు ఏ తీసుకోపోను అవసరం లేదు.
తీసుకోవద్దా వాళ్ళకి కూడా? పర్లే, ఇది దానికన్నా ఇది కొద్ది బెస్టే.
ఈ స్మెల్ వస్తుంది మంచి, ఎవరి దగ్గర కూడా దొరకదు. పైసలు ఇచ్చి కొన్నా కానీ కరివేపాకు దొరకదు.
మమ్మీకి పో, కడిగిస్తానా? డాడీ అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పు వ్యూవర్స్కి.
దసరా శుభాకాంక్షలు
ఇక్కడ రా, ఇక్కడ వచ్చి చెప్పు.
అందరికీ, దసరా శుభాకాంక్షలు.
ఫైనల్లీ ఇక్కడ చూడండి, మాకైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాం. బొబ్బరి పప్పు మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడు తెచ్చిన కరివేపాకు అయితే మా మమ్మీ ఇందులో వేసేస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, పూరీల పిండి అయితే మంచిగా కలిపి పెట్టుకుంది మా మమ్మీ. చేయడమే ఆలస్యం అన్నమాట. ఈరోజు మా మమ్మీ ఫాస్టింగ్ కాబట్టి మాకు నాన్ వెజ్ ఉండదు, అందుకే మేము దసరా నిన్ననే సెలబ్రేట్ చేసేసుకున్నాం అన్నమాట. కానీ ఈరోజు కంచుడు పెట్టాలి కాబట్టి మా ఇంట్లో బొబ్బరి గారెలు విత్ పూరి.
ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం మనం. కొత్తిమీర వేయవా మమ్మీ?
వేస్తా, ఒక్క నిమిషం.
వేసినావా?
వేసిన.
ఏమేమి వేస్తారు ఇలా?
వెల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు అన్నీ వేసిన.
మంచిగా టేస్ట్గా చెయ్యి. జిమ్మదారి కోయిలా, జిమ్మదారి కోయిలా, జిమ్మదారి కోయిలా, జిమ్మదారి కోయిలా. ఎన్ని వేసినా కూడా ఒకటి వేయకపోతే మనకు అది టేస్టే ఉండదు. అది ఏంటిదో కామెంట్ చేసేయండి. అది ఏంటిదో కాదు, ఉప్పు అన్నమాట. ఎన్ని కొత్తిమీర, కరివేపాకు ఎన్ని వేసినా మనకి ఉప్పు మాత్రం వేయాలి. ఉప్పు లేకపోతే మనకి టేస్ట్ అనేది ఉండదు. మమ్మీ, అందరూ హ్యాపీ దసరా చెప్పేసి.
హాయ్ అండి, హ్యాపీ దసరా.
హాయ్ అండి, హ్యాపీ దసరా అండి. ఫైనల్లీ ఇక్కడ అప్పాల కోసం అయితే కంచుడు అయితే పెట్టుకుంటాను. దసరా అంటేనే మనం కంచుడు పెట్టాలని కదా.
దసరా అంటేనే దావతి.
దసరా అంటే దావతి. ఇంకా
అది మొత్తం పూరీలు, వడలు, బీర్లు నేను తాగుతా. ఎంత పోతాను. ఎంత పోతుంది?
ఇలా లొల్లి చూడండి. మా మమ్మీ నూనె పోతేమో మా డాడీ గంతగానం పోతాను ఏంది అని అంటాడు. అట్లా ఉంటుంది, కామన్ అన్నమాట మా ఇంట్లో ఇలాంటి ముచ్చట్లు. మొత్తానికి దసరా రోజు కంచుడు పెట్టాలంటారు కదా, అందుకే మేమైతే కంచుడు పెట్టి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ముద్దగారెలు అయితే చేస్తుంది మా మమ్మీ.
ఇవి వెళ్తలేవు కరెక్ట్ ఇగో.
ఎందుకు, ఏమైందా వీటికి? నూనె ఎక్కువైందా?
మరి నూనె కాదు, ఇగో నీకు ఈ నూనె బాగా అయింది, ఇగో అతుక్కుంటాంది.
పూరీలు అయితే సగం వరకు అయిపోయినాయి చూడండి. పూరీలు అయితే కాస్తుంది మా మమ్మీ. దసరాకి పూరీలు చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే ఇక్కడ పూరీలు అయితే చేసుకుంటున్నాం. మమ్మీ, ఏం చేస్తున్నావు ఇంకా? ఎంతసేపే?
బాగా తాతకున్న బాపమ్మ మొక్కుతున్నా.
తాతకు బాపమ్మకు మొక్కుతున్నావా? మేమైతే ఎప్పుడు ఏ పండుగ చేసినా కూడా మా తాతకు బాపమ్మకైతే మొక్కి తింటామన్నమాట. తర్వాత మేము తింటాం. ఇట్లా మా పెద్దలకు మొక్కి తినుడు మాకు అలవాటు అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.